వజ్రనాడి చిత్రనాడి అవన్నీ కూడా యోగులైన వాళ్ళు అతీంద్రియ ద్రష్టలు అంటారు కదా అంటే ఇంద్రియాలకు అందంది తెలుసుకున్న వాళ్ళే అతీంద్రియ ద్రష్టలు అంటే చూసిన వాళ్ళు అంటే ఇంద్రియాలని అతీతమైన స్థితిని ఇంద్రియాలకు అందరి ఇంద్రియ అతీత స్థితిలో తెలుస్తుంది ఇప్పుడు నీళ్ళలో క్రిములు ఉంటాయి ఉంటాయంటారు మరి ఎలా తెలుసుకుంటాము దుర్బిని యంత్రము సూక్ష్మదర్శిని పెట్టి చూసినప్పుడు తెలుస్తాయి మన రక్తంలో నీళ్ళలో వాయువులో కూడా ఇప్పుడు మనం ఇలా సూక్ష్మ సూక్ష్మ దర్శనం పెట్టి చూసినట్టయితే పెద్ద పెద్ద క్రిములు తిరుగుతుంటాయి వాయువులో కూడా ఉన్నాయి కానీ ఋషులు అంతకంటే సూక్ష్మ విషయాన్ని మరి ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మం అంటే మనం భగవద్గీతలు కూడా ఇంద్రియాల కంటే మనసు సూక్ష్మము మనసుకంటే బుద్ధి సూక్ష్మము బుద్ధికంటే ఆవల ఆత్మ మహా సూక్ష్మం అన్నారు అట్టి ఆత్మని సూక్ష్మని అనుభూతి చేసుకోవాలంటే మరి చక్కగా మనం అంటి అట్టి సూక్ష్మాతి సూక్ష్మంగా పోవాలి మనం ఏదన్నా డీప్గా ఆలోచన చేస్తుంటే కళ్ళు మూసుకొని చాలా కాన్సల్టేషన్ చేస్తాం గతంలో మనం కాన్సల్టేషన్ చేస్తాము గతంలో మనం కొన్ని విషయాలు గుర్తుకు రావాలంటే అంటే మన మనం ఒక రీసెర్చ్ చేస్తుంటే సైంటిస్ట్ ఒక యోగిలాగా అయిపోతున్నాడు సైంటిస్ట్ భౌతికంగా ప్రయోగాలు చేస్తున్నాడు యోగి అంతరంగంలో పరమాత్మ కోసం ప్రయోజనం చేస్తున్నాడు ఇతడు ఇంద్రియాలను దాటుకొని పోయి అతీతంగా సాధన చేస్తూ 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 సూక్ష్మంగా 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 వెళ్ళినప్పుడు ఎంతో తన్మయత్వం పొందుతున్నాడు ఎన్నో అనుభవాలు పొందుతున్నాడు ఆ యొక్క అతీతమైన స్థితిలో మనం పరమాత్మను అనుభూతి పొందుతుంటాడు ఇప్పుడు ఇట్లా చేస్తుంటే చూడండి ఇప్పుడు మనం నది దగ్గరికి వెళ్తున్నాం సముద్రం దగ్గరికి వెళ్ళామండి మొదల ఇసుకనే కావాలని తెచ్చుకుంటారు ఇంకా బంగారం తోమే ఇసుక మెరుగు ఇసుక అంటారు అది తెచ్చుకుంటారు పోతే గవ్వలు దొరుకుతాయి ఇంకా ముందుకెళ్తే పగడాలు దొరుకుతాయి ఇంకా ముందుకెళ్తే రత్నాలు కూడా ఉంటాయి రత్నాలు తెచ్చుకోవాలి ఆధ్యాత్మికంలో కూడా కొన్ని కొన్ని వాటికే తృప్తి పొందకుండా జ్ఞానమైన రత్న జ్ఞానరత్నాల కోసం మనము నిరంతరం పరిశ్రమ చేయాలని రమణ వారు అంటారు అలాగే ఇక్కడ చూడండి ధ్యానం చేసే వాళ్ళకు సుఖం లభించదా ఈ అంటే చాలామంది ప్ర ప్రపంచంలో స్మోకు డ్రంకు డ్రగ్స్ ఏదేదో చేస్తారు కదండి ఇవన్నీ ఏంటంటే ఎంజాయ్ నా లైఫ్ నా ఇది నేను ఆనందం కోసం అంటారు కానీ ఇవన్నీ కూడా అంతకంటే గొప్ప సుఖం యోగి అనుభవిస్తున్నాడు ఇప్పుడు ఐదు సుఖాలు మనలో ఉన్నాయి ఎత్తుంటుంది అంటే కేచరి ముద్ర ద్వారా నాలుకని కొండ నాలుకని తగిలిచ్చినప్పుడు గొప్ప స్వర్ష సుఖము అమృతం గొలుతుంటాడు అమృతం గోలితే అప్పుడు ఆ నాలుక రుచులు కోరదు ఇంకా జిహా గ్రంథి భేదనం జరుగుతుంది అక్కడ జిహని జయిస్తున్నాడు అలాగే మూల గ్రంథి భేదనము మహాముద్ర వలన జరుగుతుంటుంది హృదయ గ్రంథి భేదనము ప్రాణామం వలన జరుగుతుంది మూడు గ్రంథుల భేదనము ముక్తి లభిస్తుంది మనిషికి అలాగే ఇక్కడ తర్వాత ఒక నాదము పుడుతుంది ఈ ప్రాణము అపానం వచ్చి ఇక్కడ చేరినప్పుడు రెండు లయమైనప్పుడు ప్రాణము యొక్క ప్రాణవాయువు గుణం ఏందంటే అపానవాయువుని ప్రాణవాయువుగా మార్చే శక్తి ప్రాణవాయువుకు ఉంటుంది ఆ శక్తి ఉంటుంది ఈ రెండు లయం అయిపోయినప్పుడు ఇంకా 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 బయటి శ్వాస యువట రాదు అవతలి శ్వాస ఇవితలకి వెళ్ళదు లోన స్థిరమైపోతుంది స్థిరమైపోయినప్పుడు ఒక నాదము పుడుతుంది అందులో నాదము నాదము మొదలు అది కలిసే ముందు నాదము పుడుతుంది నాదం ఒకసారి పుట్టిందంటే శరీరంలో పోదు అది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేసినా చేయకుండా వినగలుగుతాడు అది దాన్ని బట్టి దేహం ఎప్పుడైతే వదిలేదు కూడా నాదము దేహం వదిలే ముందు యోగికి తక్కువైపోతుంది నేను త్వరలో దేహం వదులుతున్నానని ప్రకటిస్తాడు యోగి అలాగే నాద సుఖం పొందుతున్నాడు బయటి శబ్దాలు అతనికి రుచించవు శబ్దం ఉందిగా స్పర్శ నాలుక ద్వారా కొండ నాలుకని తాకించి స్పర్శ సుఖం పొందుతున్నాడు అంతకంటే స్పర్శ సుఖం ఇంకెక్కడ లేదు అలాగే శబ్ద స్పర్శ రూపము ప్రాణము అపానము తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టినప్పుడు మనకు అరుణోదయ సూర్యుడు మొదలు మొదలు చీకట్టుకుంటాం ధ్యానం చేస్తుంటే అమావాస్య లాగా అలా అలా అరుణోదయ సూర్యుడు లాగా వస్తాడు అంటే బంతి వల్ల ఎర్రని బంతిలాగా ఉదయం వస్తాడు కదా సూర్యుడు అలా అలా పెరుగుతూ పెరుగుతూ మధ్యాహ్న సూర్యుడి వల్ల కోటి సూర్యుల తేజం మనలో ఆత్మ చైతన్యము దర్శిస్తాము అంతకంటే వెలుగు ఇంకెక్కడ ఈ ప్రపంచంలో లేదంటాడు ఆ వెలుగులోనే ఆ చైతన్య జ్యోతిలోనే మనం లయమైపోతాం అది సమాధి స్థితి అయితే ఇక్కడ అన్ని సమస్తము ఈ సహస్రారంలో స్థిర ప్రాణము స్థిరమైనప్పుడు అప్పుడు నిర్వికల్ప సమాధి స్థితి బ్రహ్మానందం పొందగలుగుతుంటాడు అదే కైవల్య స్థితి అయితే ఇక్కడ శబ్ద స్పర్శ రూపం చెప్పుకున్నాం శబ్ద స్పర్శ రూప రసం ఉంది అప్పుడు అమృతం వస్తుంది కదా ముద్రలో సహస్రారం నుంచి ఇప్పుడు శివలింగము అంటారు శివలింగము అభిషేకం చేయాలంట కొండనాలుక శివలింగము సహస్రారంలో అభిషేకం కలశం జరుగుతుంది కలశం ద్వారా ఆ యొక్క అభిషేకం జరుగుతుంది ఇదే లోన పొందిన అనుభవాలే గుళ్ళు గోపురాల్లో ఇవి ఏర్పాట్లు చేశారు చూడు నానా విధాల శబ్దాలు మోగుతుంటాయి డప్పులు మేళాలు తాళాలు ఇవన్నీ గుళ్ళోకి వెళ్ళే ముందే ఇవన్నీ దశమిదనాదాలు సాధనలో ప్రారంభంలో వచ్చేది తర్వాత ఘంటానాదం ఒకసారి గంటను కొడతాము కంచు గంట చాలా గన్నని మోగుతుంది అని మోగుతుంది ఆ తర్వాత మనము చీకటి గదిలో నెయ్యి జ్యోతిని వెలిగిస్తారు నల్లరాతి విగ్రహము చీకటి గది ఆ జ్యోతి ఆధారంగా నల్లరాతి విగ్రహం అయిన ఆ భగవంతుని చూస్తున్నాం ఈ జ్యోతి ఆధార ఆధారంగా యోగి పరమాత్మను అనుభూతి పొందుతున్నాడు దానికి యోగులు ఏమంటారు తస్యవాచక ప్రణమహ అన్నారు పతంజలి సూత్రాలు యోగి ఓం అని అంటారు ఇద్దరు కలిసినప్పుడు ఆ ఓం అనే పరమాత్మకు ఒక పేరు దాన్నే ఉచ్చరిస్తారు ఇద్దరు కలిసినప్పుడు ఆకారం బ్రహ్మ ఉకారం విష్ణు మకారం మహేశ్వరుడు త్రిమూర్తులు ప్రపంచంలో శబ్ద బ్రహ్మం ఓం లేకుండా రామాయణమహ శివాయనమ కృష్ణాయనమ అంటారు ఓం గలుపుతారు కదా ఓం అంత ముఖ్యమైంది అందుకనే ఓమే పరమాత్మ స్వరూపం అయితే ఇక్కడ మనము స్పర్శ రూప రసం కేచర్లో అమృతం వస్తుంది ఈ విధంగా అన్ని సుఖాలు సుఖాలతోటి ఈ లోకం బంధించబడింది ఈ పంచ సుఖాలు లోపల్ని అనుభవించి యోగి ఎంతో తనమయత్వం చెందుతున్నాడు ఎంతకంటే గొప్ప సుఖం ఈ ప్రపంచంలో ఏం లేదు అయ్యో తెలియక ఎంత దుఃఖం పొందుతున్నారు లోకంలో జాలి దయ పొందుతాడండి వాళ్ళని చూసి వాళ్ళు సంసారం కోసే బా పడే బాధలు తాపత్రయాలు ఇవన్నీ చూస్తే ఏది వదులు పెట్టాలంటున్నారు ఋషులు ఎవ్వరు చెప్పలే అన్నిట్లో ఉండున ఆయన అన్ని ఆస్వాదించు కానీ నేను ఎవరో తెలుసుకో ఎందుకు అనవసరంగా మోహం చెందుతున్నావు దేహ సంబంధాలే అన్ని దేహమా వదిలేది నీది ఏది కాదు భగవంతుని దానికి నీకు దుఃఖాలు లేవు రైల్లో నిలబడి నీ యొక్క సూట్ కేసు నెత్తినందుకు పెట్టుకుంటున్నావు నిన్ను నీ పెట్టెని మోస్తుంది కింద పడి ఇంత మందిని మోసేది నిన్ను అంటే నిన్ను కూడా అదే మోస్తుంది నీకు తెలుస్తలేదు రైలే మోస్తుంది ఆ పెట్టెని కింద పడితే నిన్ను నిన్ను నీ అంటే ఇంత బ్రహ్మాండాన్ని సమస్త జీవరాశులు నోరు తెరవంగానే లేవగానే నోరు తెరుస్తున్నాయి అన్నిటికీ ఇంత ముద్ద ఆహారం ఇస్తున్నాడు భగవంతుడు క్రిమి కీటక పశువు పక్షులు కుంటివాడు గుడ్డివాడు ధ్యానం చేసేవారు చేయవారు సోమరులు భక్తుడు భక్తుడు కానివారు ధ్యాని ధ్యాని కానివారు అందరికీ ఇస్తున్నాడు భగవంతుడు మహాదాత భగవంతుడు మరి నిన్ను నిన్న సంసారం చూసుకోలేడా చిన్నది అలాగే ఇంకొకటి నేను చేస్తున్నాను కర్త అనే వరకే అన్ని మనిషికి చాలా దుఃఖము ప్రారంభమైంది ఎక్కడైతే వచ్చిందో అక్కడనే ప్రాబ్లం వచ్చింది ఇంకొకటి ఇక్కడ ఎలా అంటే కొంతమంది ఋషులు ఎట్లా సంకల్పం చేస్తారంటే బుద్ధుడు కూడా అదే అనుకోండి ఋషులనే ఆదర్శం తీసుకున్నాడు మరి దేహం త్యాజయ్యేవా కార్యం సాధయ్యవ అన్నారు నేను చనిపోతానికి మన బ్రహ్మ లేదు ఆయనకి నేను శరీరం కాదని అనుకున్నాడు అప్పుడే ఇంకొకటి ప్రారంధమే శరీరాన్ని పోషించుగాక అవును దీనికి ప్రారంభం ఉందండి మనం విసిరినము బంతి విసిరినంతసేపు వెళ్తుంది కదా అంతే కదండి బంతి విసిరినంతసేపు శక్తున్నంత వరకు పోతుంది కదా తర్వాత ఆగుతుంది కదా ఎంత కాలం జీవించాలి ఎంత అనేది మొత్తం రాసిపెట్టుంది ఎంత జీవితం గడపాలి ఎవరు భార్యగా ఎవరు పిల్లలు ఎవరి గురువు ఏది చేయాలి ఎప్పుడు దేహం వదలాలని రాసుకొని వచ్చాడు ఎందుకు ఇంకా భ్రమ మానవ ప్రయత్నము పురుష ప్రయత్నం చేయదగింది చేసి అంత దైవాందే కార్యము దై భగవంతుండే అనుకున్నప్పుడు మనలో కర్త భావన లేనందుకు సుఖదుఖాలు లేవు లాభ నష్టాలు లేవు అయితే ఇక్కడ మనం కర్తను అనుకోవడం వల్లనే దుఃఖం ప్రారంభమైంది అయితే ఇక్కడ మనము నిరంతరము మనము ఆ విధంగా చేయడం వలన ఇదే కర్మలు అన్ని కూడా యోగం అవుతాయి చక్కగా అంటే ఈ ఇక్కడ క్రియ అంటే శ్వాసక్రియ ఉంది కదండి ఇంద్రియాలు చేసేటు చేసేటివన్నీ కూడా సకామ కర్మలు ఇంద్రియాలు స్టాప్ చేసి కూర్చునేదే నిష్కామ కర్మ ఇంద్రియాలతో చేసేది కాదు ఇది ఇంద్రియాలు లయం చేయడం కోసం చేసేదే క్రియా ఇంద్రియాలు ఇప్పుడు కూర్చుంటున్నాం శ్వాస శ్వాసక్రియ చేస్తున్నాం ఇది కూడా కర్మనే ఈ శ్వాసక్రియ చేస్తూ శ్వాస నిశ్చలమైన స్థితిలో ఉండడమే ఈ క్రియా పరావస్థ అంటారు ఇది క్రియా అవస్థ క్రియా పరావస్థ క్రియా శ్వాసక్రియ లేని స్థితి అయితే ఇంద్రియాల ద్వారా క్రియాలతోటి చేసేట అన్ని పనులు కూడా క్రియ క్రియ అనబడుతుంది అయితే నిష్క్రియ స్థితి అంటే ఇప్పుడు ఈ యొక్క ఈ సాధన అనే ధ్యానమే నిష్కామ కర్మ అంటే ఇంద్రియాలను సైతం జయించిన స్థితి అయితే ఇప్పుడు తీసుకెళ్ళటమే ధ్యానం ధ్యానము అయితే ఈ ఇది ఈ ధ్యానాన్ని ఏమంటున్నారంటే నిష్కామ కర్మ అంటున్నారు అదేమో అది సకామ కర్మలే అన్ని ఇంద్రియాలతో చేసే అన్ని సకామ కర్మలు ఈ ధ్యానం ఏమో నిష్కామ కర్మ నిష్కామ కర్మ ఈ నిష్కామ కర్మ చేస్తూ నైస్కర్మ స్థితిలో లభిస్తుంది నైస్కర్మ స్థితి అంటే కర్మ కర్మలేని స్థితి ఇది నిష్కామ కర్మ ప్రాణాయామము ధ్యానం అనేది నిష్కామ కర్మ నిష్కామ కర్మతోటి నైస్కర్మ స్థితి సమాధి స్థితి కలుగుతుంది అప్పుడు జీవన్ ముక్త అవస్థ లభిస్తుంది థ్యాంక్ యూ స్వామిజీ అద్భుతమైన విషయాలు మాతో పంచుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు మీకు కూడా చాలా ధన్యవాదం అండి ఓం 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 చూ